నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మక్కెన మల్లికార్జునరావుని కలిసిన మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, టీడీపీ పార్టీలోకి ఆహ్వానించిన జీవీ. జననీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. వినుకొండ తహసీల్దార్గా పి బ్రహ్మయ్య బాధ్యతల స్వీకరణ, సిబ్బందితో సమావేశం నిర్వహణ. వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన మక్కెన మల్లికార్జునరావును పల్నాడు జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు టీడీపీ పార్టీలోకి ఆహ్వానించారు. సోమవారం మక్కెన నివాసానికి చేరుకున్న పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జీవీ ఆంజనేయులు మక్కెనతో పాటు ఆయన అనుచర వర్గాన్ని తెలుగుదేశం పార్టీలోకి రావాలని సాధారణంగా ఆహ్వానించారు. దీంతో ఒక్కసారిగా వినుకొండ రాజకీయాలు వేడెక్కాయి. అయితే మక్కెన మాత్రం తాము ఏ పార్టీలోకి పదవులు ఆశించి రావటం లేదని, వినుకొండ నియోజకవర్గానికి 9 నవరత్నాలు అమలు పరిచే వారికి తమ సంపూర్ణ మద్దతు ఇస్తామన్నారు. దీనిపై సానుకూలంగా స్పందించిన జీవి తమ మేనిఫెస్టోలో 9 నవరత్నాలు చేకూరుస్తామని హామీ ఇచ్చారు. మక్కెన మాత్రం ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు మరియు నియోజకవర్గంలోని తన అనుచరులతో చర్చించి త్వరలోనే నిర్ణయాన్ని వెల్లడిస్తామని తెలిపారు. పార్టీలోకి వస్తే సముచిత స్థానాన్ని కల్పిస్తామని జీవి ఆంజనేయులు హామీ ఇచ్చారు.
ఖచ్చితంగా నియోజకవర్గాన్ని గతంలో అభివృద్ధి ఎలా నడిపించామో దానికంటే 4 రెట్లు ఎక్కువ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తాము. గతంలో సిమెంట్ రోడ్లు ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసింది చంద్రబాబు గారి పాలనలో మన ప్రజలందరికీ గుర్తుంది. అనేక చెరువులు బాగు చేయించాం. మక్కెన మల్లికార్జున గారి టైంలో ఆ చెరువు బాగు చేయించడం, వారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మక్కెన మల్లికార్జున గారు. అలాగే మున్సిపల్ కాంప్లెక్స్లు కొన్ని నిర్మాణం చేశారు మక్కెన మల్లికార్జున గారి టైంలో. అలాగే యనమందరావు గారి టైంలో కొన్ని చేశారు. నా టైంలో నేను ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి అందించాం. వినుకొండకి ఎన్ఎస్పీ కాలువ మున్సిపాలిటీ మంచి ల్యాండ్ ప్రైమ్ లొకేషన్లో ల్యాండ్ తీసుకొస్తే స్టేడియం కట్టాలి, అక్కడ పార్క్ కట్టాలి, కళ్యాణ మండపం కట్టాలి, షాదీఖానా కట్టాలని అనేక రకాలుగా డెవలప్ చేయాలని ఎన్ఎస్పి సైట్ తీసుకొస్తే ఇంతవరకు దాంట్లో ఒక అభివృద్ధి చేయడం చేత కాలేదు ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరికీ గుర్తుండే విధంగా అభివృద్ధి చేసి చూపిస్తాము ఈసారి. అలాగే మున్సిపాలిటీలో, వినుకొండ మున్సిపాలిటీలో మంచినీటి సమస్య పరిష్కరిస్తాం. గ్రామ గ్రామాన్ని కూడా చంద్రబాబు గారి సహకారంతో ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇస్తాం. మరి ఇవన్నీ చేయటానికి మక్కెన మల్లికార్జున గారి సహాయ సహకారాలు కావాలని చెప్పేసి వాళ్ళ టీం అందరూ సహాయ సహకారాలు కావాలని కోరుతున్నాం. అందరితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. స్నేహధర్మం పాటిద్దాం, అందరూ నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దాం అని చెప్పేసి ఈ సందర్భంగా
చివరగా నా మనవి ఒకటి, ఈ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం నవరత్నాల ద్వారాగా ఒక మేనిఫెస్టోను తయారు చేయడం జరిగింది. మా వద్దకు ఎవరు వచ్చినా ఈ రోజున తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు వచ్చారు. మా డిమాండ్ ఒకటే, మేము రేపు పార్టీలోకి వచ్చేటప్పుడు ఏ పదవులు ఆశించి మేము రాము, ఏ పనుల కోసం మేము రాము, ఈ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం మేము వస్తాము. దీనికి ఖచ్చితంగా దీనికి మీరు ఒప్పుకుంటేనే మేము మీ పార్టీలో చేరేదానికి మేము అందరం కూర్చుంటాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ నవరత్నాల కార్యక్రమాన్ని పూర్తి చేస్తే ఈ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి జరిగిద్దని ఆకాంక్షిస్తూ మీరు వచ్చి చెప్పినటువంటి విషయాన్ని మా ఎంపీ గారికి, ఎమ్మెల్సీ గారికి, మా గౌరవ పెద్దలందరితో కూడా మాట్లాడి మేమందరం తప్పనిసరిగా మేము కలిసి ప్రయాణం చేసేదానికి మా వంతు ప్రయత్నం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ ఆంజనేయులు గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను.
మల్లికార్జున గారు తొమ్మిది ప్రధానమైనటువంటి విషయాల్ని, నవరత్నాల్ని కోరారు మన వినుకొండ నియోజకవర్గానికి. ఇది మా తెలుగుదేశం మేనిఫెస్టోలో కూడా గతంలో ఉన్నాయి. అంటే ఈ మధ్యకాలం మేము జిల్లాలో చర్చించుకున్నాం. దాంట్లో ఏవైతే లేవో వాటిని కూడా చేర్చుకుంటాము. వినుకొండ నియోజకవర్గ మేనిఫెస్టోలో చేర్చుకొని, అలాగే పల్నాడు జిల్లా మేనిఫెస్టోలో వరికపూడిశెల ప్రాజెక్టు ఇలాంటి వాటిని పెట్టించి చంద్రబాబు గారితో మాట్లాడి ఖచ్చితంగా రానున్న జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవన్నీ కూడా నెరవేరుస్తామని నేను స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నా. వినుకొండ ప్రాంతం అభివృద్ధి నా జీవిత ఆశయము, పల్నాడు జిల్లా అభివృద్ధి నా జీవిత లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అలాగే మక్కెన మల్లికార్జున గారిని మరి వారికి సముచిత గౌరవం ఇస్తాం పార్టీలో. వారితో పాటు చేరబోయే వాళ్ళకి కూడా ఆహ్వానిస్తున్నాం. అందరికి కూడా సముచితమైన గౌరవం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
జనని ఫౌండేషన్ ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలోని పలు వార్డుల్లో చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. దీనిలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ సంవత్సరంలో తొలి పండుగ పెద్ద పండుగ అయిన సంక్రాంతి పండుగ సందర్భంగా వినుకొండ నియోజకవర్గంలోని ప్రతి ఆడపడుచులకు చీరలు పంపిణీ చేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ పండుగ అందరూ ఎంతో సంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటారని, రైతులందరికీ ఈ పండుగ ప్రధానమైనదని అన్నారు.
వాళ్ళే నాలాంటి వాళ్ళే మరి వాళ్ళు వేసుకున్నారు. వేసుకుంటే అది స్కూలుకు కావాల్సిందేనని తీసేయటం జరిగింది. ఎక్కడ కూడా నాకెంత నష్టం జరిగినా 10 మందికి మేలు జరిగేటప్పుడు అది నేను తీసేయాల్సిందేనో అని చెప్పి అది తీసేయటం జరిగింది. ఇప్పుడు అదే ప్లేస్లో 2 ఎకరాల్లో స్కూలు, ఈ 15 సెంట్లో ఉన్న స్కూలు 2 ఎకరాల్లో స్లాబ్లు కూడా అయిపోయినాయి. అంటే మీకు టైం అయింది, నాకు కూడా టైం అయింది. కాస్త మనసు పెట్టాలి. దాని పక్కనే ఈ 100 పడకల హాస్పిటల్ 6 ఎకరాలు, అది కూడా కొంతమంది ఆక్యుపేషన్ చేసుకొని అద్దెలకు ఇచ్చుకున్నారు. మరి అద్దెలకు ఇచ్చుకుంటే అది ప్రజల సొమ్ము. ఇప్పుడు ప్రజలకు అవసరమైంది, హాస్పిటల్కి స్థలం కావాలి, స్థలం ఉంటేనే మనకు హాస్పిటల్కి పర్మిషన్ వస్తుంది. అందుకని దాన్ని కూడా డోజర్ పెట్టి మొత్తం సరిపెట్టాం. అది కూడా పూర్తిగా వాళ్ళకి సరిపోయింది, వాళ్ళకి సరిపెట్టాం. మనకి ఇప్పుడు ప్రజలకి ఈ అవకాశం వచ్చింది. అదేవిధంగా ఇక్కడ పెట్రోల్ బంక్ కాడ ఇక్కడే మనం ఈ డైరెక్ట్గా మన రోడ్డు డైరెక్ట్గా పోవాలి. వాస్తవంగా డైరెక్ట్గా లక్ష్మీ సినిమా హాల్ అని ఉండేది వెనకటి రోజుల్లో, ఇప్పుడు ఏదో పెట్టారు ఆడ ఏనుగుపాలెం రోడ్లోకి. ఒక ఆయన గోడ కట్టుకున్నాడు, ఇదంతా నాదేనని. నా అంత కోటేశ్వరుడు ఇక్కడ ఎక్కడ ఎవడని అన్నాడా, నా తీసే వాళ్ళు ఎవరని అన్నారు. అంత కోటేశ్వరుడికి ఏం కర్మ పట్టిందయ్యా, గవర్నమెంట్ భూమి తీసుకోవాల్సిన కర్మ, నువ్వు కోటేశ్వరుడు కాదు, అది కరెక్ట్ కాదు అని చెప్పడం జరిగింది. ఇలా 24 గంటల్లో తీసేయటం, రోడ్డు వేయటం, తార్ రోడ్డు వేయటం, రోడ్డు క్లీన్ చేయటం జరిగింది. అంటే ఇది మీరు తెలుసుకోవాలని చెప్తున్నాను నేను. ఏం చేసావయ్యా అంటే మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఆ రోడ్డు వల్ల ఇప్పుడు ట్రాఫిక్ సమస్య చాలా వరకు క్లియర్ చేసుకోగలిగాం. ఎందుకంటే ఇటు తిరిగి మళ్ళీ అటు పోవాలి, అటు పోకుండా ఇటు డైరెక్ట్గా పోయే ట్రాఫిక్ ఇటు పోతుంటే అటు వచ్చే ట్రాఫిక్ అటు వస్తుంది. ఇంకా మన ప్లాను ఇటు ప్లాను సురేష్ మాల్ రోడ్డు కూడా పెద్ద రోడ్డు, సెంట్రల్లో లైటింగ్ వేసి చేయాల్సిన అవసరం అవన్నీ ఉన్నాయన్నమాట. అలాంటి వాటికి కూడా మంచి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇవాళ అన్ని విషయాల్లో మన ఊరు డెవలప్ చేసుకోవటం. ఇప్పుడు కాలువ కట్టల నుంచి వస్తుంటే కొంత ట్రాఫిక్ తగ్గిపోయింది.
ఇటు పోతుంటే కొంత ట్రాఫిక్ తగ్గిపోయింది. ఈ సమస్యలు పరిష్కారం చేసుకోగలిగామని మీ అందరికీ ఈ సవినీయంగా మనవి చేసుకుంటూ, ఇంకా కూడా రానున్న రోజుల్లో ఇప్పుడు గుండ్లకమ్మ మీద బ్రిడ్జిలు వేసాము, ఇవన్నీ మీకు సంబంధించినవి కాదు, కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సినవి మన పట్టణానికి సంబంధించి మోడల్ పట్టణంగా తయారు చేసుకోవాలి. రానున్న రోజుల్లో చాలా క్లారిటీ ఉంది. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా, ఎవరన్నా పేదోళ్ళు కూర్చున్న వాళ్ళకి, పెద్దోళ్ళకి చెప్పట్లేదు, పేదవాళ్ళకి మటుకి మంచి భవిష్యత్తు ఉంది, మంచి అవకాశాలు ఉన్నాయి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళా కూడా రేపు కొత్తగా మళ్ళా ఆయన ఇప్పుడుకి అప్పుడుకి చూసుకుంటే ఇప్పుడు 2,55,000 కోట్లు ఇప్పుడు సంక్షేమం డైరెక్ట్గా ఎక్కడ ఉన్న మారుమూలన్న ముసలమ్మకు కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాం. అందరూ ఆన్లైన్ సిస్టంలోకి వచ్చారు. అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ అందరూ ఆన్లైన్లో వాళ్ళకి డ్వాక్రా మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఆసరా ద్వారా 25,000 కోట్లు, 25,500 కోట్లు ఈరోజు వేసిన దాంతో 25,500 కోట్లు ప్రభుత్వం బటన్ నొక్కి డ్వాక్రా గ్రూపులకి మరి వాళ్ళు జమ చేయటం జరిగింది. ఇలా జరిగినవన్నీ సచివాలయాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అమ్మ ఒడి, ఆసరా, అదేవిధంగా చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తం, అదేవిధంగా అర్ధ ఎకరం ఉన్న వాళ్ళకు కూడా 13,500 ఇవ్వటం, అదేవిధంగా నాడు నేడులో స్కూళ్ళు, ఇప్పుడు చెప్పిన స్కూళ్ళన్నీ బాగు చేయటం, నాడు నేడులో హాస్పిటల్ని అభివృద్ధి చేయటం, ఇవన్నీ ఈసారి ఇవన్నీ కట్టేసాంగా. 82 సచివాలయాలు కట్టినాం, 82 రైతు భరోసాలు కట్టినాం, 82 హాస్పిటల్స్ కట్టినాం, 82 గోడౌన్స్ కట్టినాం. ఇవన్నీ రేపు అవసరం లేదు. ఈ డబ్బంతా కూడా మళ్ళా ప్రజలకి, ఈ రోడ్లకి, ఇంకా మన మంచినీళ్ళు, మినరల్ వాటర్, మన వినుకొండ పట్టణానికి మినరల్ వాటర్ వచ్చేదానికి అంత డబ్బు శాంక్షన్ అయింది. పైపు లైన్ కొంత మేరకు వేసాము, మరలా కూడా ఇంకా అదంతా క్లియర్ చేసి ఉదయం సాయంత్రం నీళ్ళు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తూ ట్యాంకులు కూడా నిర్మాణం జరుగుతుంది.
వినుకొండ తహసీల్దార్గా పి బ్రహ్మయ్య బాధ్యతలు స్వీకరించారు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బదిలీలలో భాగంగా బాపట్ల జిల్లా ఇంకొల్లు నుంచి విధులు నిర్వహిస్తున్న బ్రహ్మయ్య బదిలీపై వచ్చినట్లు వివరించారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని, రెవెన్యూ పరమైన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని వెల్లడించారు.
ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా ఇనుకొల్లు మండలం నుంచి తహసీల్దార్గా నన్ను ఇంకా మన పల్నాడు జిల్లాకి అలాట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు నేను వినుకొండ తహసీల్దార్గా ఇక్కడ నియమించడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు నేను ఇక్కడ విధుల్లో నిర్వర్తించడం జరిగింది. ఎలక్షన్తో ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ జరిగేటట్లుగా నా వంతు నేను కృషి చేస్తాను. అదేవిధంగా రెవెన్యూ పరంగా కూడా అంత ప్రశాంత వాతావరణంతో జరిగేటట్టుగా చూస్తాను. Thank you.
Vinukonda Y convention hall నందు టీడీపీ ఇంటిగ్రేటర్ శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మానుకొండ శివప్రసాద్ రావులు హాజరై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు మహిళలు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జీవీ ఆంజనేయులు గారి నాయకత్వం.
జగన్ అసమర్థ పాలనలో రాష్ట్రంలో బీసీలు తీవ్రంగా నష్టపోయారని, బీసీలకు దగా చేసిన జగన్ రెడ్డి ప్రభుత్వానికి బీసీలు ఐక్యంగా బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కోరారు. వినుకొండ మండల స్థాయి టీడీపీ జయహో బీసీ సభ స్థానిక వినుకొండ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద బీసీ సంఘం నాయకులు న్యాయవాది సైదారావు అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, జీవి ఆంజనేయులు పాల్గొని ప్రసంగించారు. రాష్ట్ర వ్యాప్తంగా 75 మంది బీసీలను పొట్టన పెట్టుకున్న కిరాతక వైసీపీ ప్రభుత్వమని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వారి పూర్ణమాలతోటి వారి గౌరవాన్ని తెలియజేసినందుకు, అలాగే ఆంజనేయులు గారికి గౌరవం.
గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ఆయన ఇబ్బంది పెడుతున్నారని చెప్పి బయటకు వచ్చినటువంటి మరి వాళ్ళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ తెలుగుదేశం ప్రభంజనాన్ని ఎవరూ ఆపలేరు. తెలుగుదేశం జనసేన ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. దాంట్లో భాగంగా వినుకొండ నియోజకవర్గం నుంచి జీవి ఆంజనేయులు గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలి. మీరు సిద్ధమా? సిద్ధమా? Okay, thank you. జై హో బీసీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
Thank you.
Chandrababu Naidu గారు మేమందరూ కూడా కూర్చుని ఆలోచించినప్పుడు పెద్ద ఎత్తున బీసీలకి ఈ రాష్ట్రంలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్న ఈ రాష్ట్రంలో బీసీల కంటే స్వతంత్రం వచ్చిందంటే ఆ మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు అనేది వాస్తవమైనటువంటి విషయం.
అటువంటి బీసీల్ని, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలని తెలుగుదేశం పార్టీ నుంచి దూరం చేయాలని రకరకాల కుట్రలు జరుగుతూ ఉన్నాయి. గత ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి బీసీలకి అడుగడుగునా హామీలు ఇచ్చి బీసీలకి వైఎస్ఆర్ పార్టీ వెన్నుముకగా ఉంటుందని చెప్పి ఎన్నికలైన తర్వాత అణిచేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దానిలో భాగంగానే ఇప్పుడు పెద్దలు జీవి ఆంజనేయులు గారు చెప్పినట్లుగా ఏ రకంగా బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని దూరం చేయాలని చెప్పి మొట్టమొదటిగా అచ్చెన్నాయుడు గారి మీద ఒక ఏసీబీ కేసు పెట్టి ఉత్తరాంధ్రలో బలమైనటువంటి బీసీ నాయకులుగా ఉన్నటువంటి ఎర్రన్నాయుడు గారి కుటుంబం నుంచి వచ్చినటువంటి అచ్చెన్నాయుడు గారి మీద పెట్టి 76 రోజులు ఆయన రాజమండ్రి జైల్లో అనేక స్టేషన్లో పెట్టి హాస్పిటల్లో పెట్టడం జరిగింది. తర్వాత నా మీద ఒక హత్య కేసు పెట్టి 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో కోవిడ్ టైంలో చాలా మదన పడ్డాం. ఎక్కడ తప్పు చేయాల తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఉన్న 10 మందికి కార్యక్రమాలు చేయాలని చూసాను తప్ప ఎక్కడ తప్పు చేయలే. అలాంటిది ఒక హత్య కేసు పెట్టి 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం, మరి అది ఎంతో సీనియర్ నాయకులు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ బీసీలో ఒక యాదవ వర్గాల్లో యనమల రామకృష్ణుడు గారు అంటే ఒక దైవంగా భావించే యనమల రామకృష్ణుడు గారి మీద ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఆయన కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం. దాదాపు 67 సంవత్సరాలు ఉన్నటువంటి మరి అయ్యన్న పాత్రుడు గారి మీద నిర్భయ కేసు పెట్టి ఒక రేప్ కేసు పెట్టాడంటే ఈ ముఖ్యమంత్రి ఏమనుకోవాలో ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇదే కాదు, అనేక మంది బీసీ నాయకుల మీద ఏదో బీసీ నాయకుల మీద కేసులు పెడితే భయపడి ఇళ్లలో కూర్చుంటారనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. బీసీలకి భయం అంటే తెలియదు జగన్మోహన్ రెడ్డి, గుర్తు పెట్టుకో, పోరాడతాం, తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలో తెచ్చుకుంటాం.
ఈ 24% 10% పెంచి 34% చేసి దేశంలో బీసీలకు ఎక్కువ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత, 34% ఇచ్చిన రిజర్వేషన్ ఇచ్చిన ఘనత బీసీలకు అన్నారు చంద్రబాబు నాయుడు గారిని. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు జేజేలు చెప్పాలని కోరుతున్నా. అన్న ఎన్టీఆర్ 24% ఇచ్చి, చంద్రబాబు నాయుడు గారు 10% పెంచి 34% చేసి బీసీలకి కొండంత అండగా ఉండి సామాజిక న్యాయం చేస్తే, ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని నేను ప్రశ్నిస్తున్నా.
ఈయన బీసీలకి న్యాయం చేస్తా అన్నాడు. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికలకు ముందు ఒక అవకాశం అన్నాడు. ఎన్నికల్లో బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఓట్లు వేసిన తర్వాత, గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎవరైతే నమ్మి ఓట్లేసి గెలిపించారో బీసీల్ని, ఎస్సీలు, ఎస్టీల్ని నట్టేట ముంచాడు ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ మనవి చేస్తున్నా. కొంతమందికి 10 లక్షలు, కొంతమందికి ఒక్కొక్క స్టూడెంట్కి 15 లక్షలు ఇచ్చి విదేశాలు పంపించి చదివించడానికి పంపిస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక బీసీలకి విదేశీ విద్య రద్దు చేసింది. ఇది మోసం కాదా అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. చంద్రబాబు నాయుడు గారు బీసీలకి సప్లాల్లో 36,000 కోట్లు ఖర్చు పెట్టి బీసీల సంక్షేమానికి, అభివృద్ధికి ఖర్చు పెట్టారు. ఎస్సీ బీసీ సప్లాల్లో 36,000 కోట్ల రూపాయలు చంద్రబాబు గారు ఖర్చు పెట్టారు. 36,000 కోట్లు గత 5 సంవత్సరాల్లో బీసీలు సప్లాల్లో ఖర్చు పెట్టిన చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి జై జై పలకాలి చంద్రబాబు గారిని కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక దామాషా ప్రకారం 75,000 కోట్లు బీసీ సప్లాల్లో ఖర్చు పెట్టాలి. ఎందుకు మీరు ఖర్చు పెట్టలేదు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. 75,000 కోట్లు బీసీ సప్లాన్ నిధులు పక్కదారి పట్టించి బీసీని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బీసీలు గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ చూసినా ఈరోజు రాష్ట్రంలో ఎవరైనా న్యాయం కోరితే, అన్యాయాలు ప్రశ్నిస్తే, ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెడతారా? ఈ రాష్ట్రంలో 75 మందిని హత్య చేసి, బీసీని 75 మందిని హత్య చేసి పొట్టన పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
వినుకొండ బస్ డిపోను RTC executive director K Adam Saheb తన బృందంతో కలిసి పరిశీలించారు. రానున్న శివరాత్రికి ప్రత్యేక సర్వీసులు నడపనున్న నేపథ్యంలో బస్సుల కండిషన్ పరిశీలించి వాటి నిర్వహణకు కావాల్సిన పరికరాల గురించి చర్చించారు. ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు ఆర్టీసీ ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు వివరించారు. ఈ సందర్భంగా ఆయనను కౌన్సిలర్ షకీలా మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించారు.
ఈరోజు వినుకొండ డిపోని ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వెహికల్ కండిషను, ఈ మధ్యకాలంలో వెహికల్స్ కొంచెం ప్రాబ్లం ఇవ్వడము, అక్కడక్కడ ఆగిపోవడం జరుగుతుంది. దానికి గల కారణాలను విశ్లేషించడం, అలానే రాబోయే మహాశివరాత్రి సందర్భంగా అంటే మార్చి 8 మనకి కోటప్పకొండ మహాశివరాత్రి ఉంది. ఈ సందర్భంగా మనం శ్రీశైలము మరియు కోటప్పకొండకి లోకల్ జాతరస్లో నంబర్ ఆఫ్ బస్ ఆపరేట్ చేస్తాం కాబట్టి వెహికల్ కండిషన్ ఇంప్రూవ్ పరచడానికి వినుకొండ డిపోకి ఎలాంటి అసిస్టెన్స్ కావాలి అని దానికోసం మా సీనియర్ ఆఫీసర్స్తో కలిసి ఈ డిపోని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మా డిప్యూటీఓ గారు డిప్యూటీ సిటిఎం గారు నెల్లూరు, వీరు కూడా ఈరోజు రేపు ఈ డిపోలో ఉండి టోటల్గా వెహికల్స్ అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. వెహికల్స్కి స్పేర్ పార్ట్స్ ఏం కావాలి, మెటీరియల్ ఏం కావాలి, ఇవన్నీ కూడా విశ్లేషించి ఒక వారం 10 రోజుల్లో మొత్తం అటెండ్ చేసి సంసిద్ధత తెలియజేయడం కోసము మరియు ప్రయాణికులకు మెరుగైన సౌకర్యం కల్పించడం కోసము ఆ ధ్యేయంగా ఈరోజు పనిచేస్తడం జరుగుతుంది. అట్లానే ట్రాఫిక్లో ఏమన్నా ప్రయాణికుల నుంచి వచ్చిన సూచనలు, సలహాలు తీసుకొని ఇంకా మెరుగుదల అయిన సర్వీస్ ఇవ్వడం కోసం బస్సెస్ పెంచడం, అవసరమైన చోట పెంచడము, ట్రిప్పులు పెంచుకోవడము, అలాంటివి చేయడం కూడా పరిశీలిస్తున్నాము. ఇవన్నీ చేసి చుట్టుపక్కల గ్రామాలకి మరియు మండల హెడ్ క్వార్టర్స్ వాటికి మంచి సుఖవంతమైన రక్షణాత్మకమైన బస్సుల నివారణ ధ్యేయంతో ఒక ప్రణాళిక రూపకల్పన చేయడానికి సిద్ధమయ్యాము. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఇప్పుడు మా గత నెల 15వ తారీఖు నుంచి ఫిబ్రవరి 14వ తారీఖు వరకు రోడ్ సేఫ్టీ భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా రోడ్ సేఫ్టీ సంబంధించి కూడా డ్రైవర్స్లో మరియు మెకానిక్లో అవగాహన కల్పించడం, వారికి ఏ విధంగా చేస్తే మన ప్రమాదాలు గణనీయంగా తగ్గించవచ్చు అనే దాని మీద కూడా ట్రైనింగ్ క్లాస్ ఏర్పాటు చేస్తున్నాము. అలాగే కౌన్సిలింగ్ చేయటము, సెన్సిటైజేషన్ చేయటము, ఈ విధంగా చేయడం ద్వారా ప్రమాదాలు కూడా గణనీయంగా తగ్గించడానికి మా ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా ఈరోజు మెకానిక్స్కి చేస్తున్నాము. అట్లానే మంచి డ్రైవర్లకి ప్రోత్సాహ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
వినుకొండ పట్టణంలోని 30 వార్డు సంజీవ్ నగర్ లో నివాసం ఉంటున్న మస్తాన్ వలి అనారోగ్యంతో బాధపడుతుండటంతో సినీ నిర్మాత లగడపాటి శ్రీనివాస్, నల్లబోతు శ్రీను, కొండముట్ల సుభానీలు పరామర్శించారు. దీంతో పాటు మస్తాన్ వలికి లగడపాటి శ్రీనివాస్ ఆర్థిక సహాయం అందించారు. వారి వెంట టీడీపీ నాయకులు ఉన్నారు.
వినుకొండపట్నంలోని 30వ వార్డు సంజయ్ గాంధీ నగర్ నందు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ మస్తాన్ వలి గారి ఇటీవల కాలంలో కిడ్నీ సమస్యతో ఆపరేషన్ చేయించుకున్నారు. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున మరియు రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి సినీ నిర్మాత లగడపాటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్ వీరాంజలి గారు, మరి వార్డులో అదేవిధంగా సుబాని గారు, అన్నగారు, వార్డులో నాయకులు అందరూ కలిసి అశోక్ నాయక్, డేవిడ్, ల్యాబ్సిన్ అన్న, సురేష్ మరి ఇతర ముఖ్య నాయకులు అందరూ కలిసి వారికి ఆర్థిక సహాయం చేశారు. ఎప్పుడూ రుణపడి ఉంటుంది. కష్టపడి కార్యకర్త పనిచేసిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటుంది తెలుగుదేశం పార్టీ. ఎలాంటి సమస్య వచ్చినా కానీ పార్టీ మీ ముందుంటుంది. అదేవిధంగా వార్డులో ప్రజలు కానీ వార్డులో నాయకులు కానీ ఆంజనేయులతో మాట్లాడి మళ్ళీ ఆర్థిక సహాయం చేస్తారు. రేపు ప్రభుత్వ అధికారులు రాగానే ఆయనకి ఏ విధంగా ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ ఖచ్చితంగా వారికి లబ్ధి చేకూర్చే విధంగా చేపిస్తారని చెప్పి వార్డు తరఫున.
30 వార్డు సంజయ్ గారి నగర్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త షేక్ మస్తాన్ వలి గారిని పరామర్శించడానికి సినీ నిర్మాత, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి మర్రపాటి శ్రీనివాసరావు గారికి, నల్లబోతుల శ్రీనివాసరావు గారికి, డాక్టర్ వీరాంజలి గారికి, వార్డు ప్రెసిడెంట్ అయిన డేవిడ్ గారికి, యూనిట్ ఇన్ఛార్జ్ అయిన కొండమట్ల శివాని గారికి, ప్రశాంత్కి, సురేష్ అన్న గారికి, ప్రత్యేకంగా వార్డులో వచ్చిన అందరికీ ధన్యవాదములు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మర్రపాటి శ్రీనన్న, వీరాంజలి గారు, సుబాని గారు అందరూ ఇంకా కార్యక్రమాన్ని ఇలాంటి ఇంకా కార్యకర్తలు బాలాపైన ముందుండి మా సహకారాలు ఉంటాయని చెప్పి చెప్పటం చాలా అభినందనీయం. ఇలాంటి ఇంకా చేయాలని వాళ్ళని దృష్టికి తీసుకుని ఇంకా వెళ్తానని నేను కార్యక్రమాలన్నా చేయిస్తానని తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కోరుకుంటున్నాను.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.